Please do subscribe to Prajabheri News Channel.
విశ్వవిద్యాలయాలను కాషాయించకరణడానికి, అదేవిధంగా కార్పొరేటీకరణ చేయడానికి యూజీసీలో అనేక మార్పులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు ఆ యూనివర్సిటీలో, రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల పైన కేంద్ర ప్రభుత్వ పెత్తనం కోసం ఈరోజు వీసీ నియామకాలు కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాలు కానీ ఈరోజు చేపట్టే బాధ్యతను కూడా మొత్తం కేంద్రం తన చే గుప్పిట్లోకి తీసుకోవడానికి, వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళను ఈరోజు ఇందులో రిక్రూట్మెంట్ చేయడానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులకు ఆ యూనివర్సిటీ విద్యను ఈరోజు దూరం చేయడానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. ఈ మధ్యనే సెట్టును ఈరోజు తొలగించినటువంటి పరిస్థితి ఉన్నది. నెట్టును కూడా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోయిన పద్ధతిలో ఈరోజు తీసుకొస్తున్న దీన్ని యూనివర్సిటీ విద్యార్థులుగా వ్యతిరేకించాలి. మొత్తం కూడా విద్యను కాషాయీకరణ చేయడానికి అనేక ఆ కుట్రలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పన్నుతుంది. వెంటనే యూజీసీ డ్రాఫ్ట్ ఏదైతే కొత్తగా ఉన్నదో దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. యూనివర్సిటీలకు అత్యధిక నిధులు కేటాయించాలి. యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ప్రొఫెసర్ పోస్టులను ఈరోజు ఖాళీగా ఉన్నటువంటి వెంటనే భర్తీ చేయాలి. యూనివర్సిటీ డెవలప్మెంట్ దిశగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగే అడుగులేయాలని చెప్పేసి ఈరోజు పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేంచో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అడ్డుకుందాం, అడ్డుకుందాం,
పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పీడిఎస్యు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, పీడిఎస్ జిందాబాద్.
వ్యతిరేకిద్దాం యూజీసీ కొత్త డ్రాఫ్ట్ను.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
ఏం చేస్తున్నావు మరి? ఎవరు పంపిస్తున్నా?
నిజామాబాద్ జిల్లా వ్యవసాయ మార్కెట్ యార్డు పరిధిలో గాంధీగంజ్లో కూరగాయలు అమ్మేటటువంటి రిటైల్ వర్తకులను గాంధీగంజ్ నుండి బయటకు పంపేటటువంటి కుట్రను ఉపసంహరించుకోవాల్సిందిగా ఏఐటీసీగా జిల్లా మార్కెట్ యార్డు పాలక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా వ్యవసాయ మార్కెట్ యార్డు పైనే ఆధారపడి మార్కెట్ యార్డు ద్వారా లైసెన్సులు తీసుకొని కూరగాయలు సరసమైనటువంటి తక్కువ ధరలకు నాణ్యమైన కూరగాయల్ని, రైతు పండించినటువంటి కూరగాయల్ని ప్రజలకు విక్రయిస్తూ జీవనోపాధి పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం మా లైసెన్సుల్ని రెన్యువల్ చేయకుండా రెండు వేల ఇరవై నుండి రెన్యువల్ చేయకుండా రిటైల్ కూరగాయలు అమ్మేటటువంటి వర్తకులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కనీస అద్దెను నిర్ణయించి వాళ్ళందరి దగ్గర అద్దెను తీసుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. కానీ నిజామాబాద్లో ఇవాళ ఒక కుట్రపూరితంగా వ్యవహరించేటటువంటి అధికారులు ఉండటం వల్ల వీటిని బయట వ్యక్తులకు, మార్కెట్ యార్డుకు సంబంధం లేనటువంటి ప్రైవేటు వ్యక్తులకు రెంట్కి ఇచ్చేటటువంటి ఆలోచన ఉండటమో ఏందో మాకు తెలియదు. కానీ మా మేము అద్దె చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటి నుండి మేము వినతి పత్రాలు ఇచ్చినా కనీసం ఒక్క వినతి పత్రం కూడా మార్కెట్ యార్డు అధికారులు కానీ, గత పాలక వర్గం కానీ, ఇప్పుడు వచ్చిన అటువంటి పాలక వర్గం కానీ కనీసం మాకు సమాధానం చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ చెప్పకపోగా గత వారం పది రోజులుగా వీళ్ళందరినీ కూడా మడిగలు ఖాళీ చేయాలని, దాని నుంచి బయటకు వెళ్ళిపోవాలని, వెళ్ళిపోతే దాంట్లో వేరే వాళ్ళకి తీసుకొచ్చి కూర్చోబెడతామనేటటువంటి ఒక కుట్రతోని అధికారుల ద్వారా వీళ్ళని బయటకు నెట్టేటటువంటి ప్రయత్నం ఇవాళ మార్కెట్ యార్డు పాలకవర్గం చేస్తూ ఉన్నది. వీటి మీద మా ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ స్పందించి పాలకవర్గం చేస్తున్నటువంటి ఈ కుట్రపూరిత నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే పద్ధతుల్లో వాళ్ళు మాట్లాడాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కోరుతా ఉన్నాం. లేకపోతే కనుక మేము అద్దె చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పినా కనీసం మా దగ్గర అద్దె తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేనటువంటి పాలకవర్గం ఇది ఒక బంగారు వర్తకులకు కానీ ఇతర వర్తకులకు లక్షల రూపాయలు వాళ్ళు బయట అద్దె తీసుకుంటే లక్షల రూపాయలు చెల్లించేటటువంటి అద్దెల్ని ఇవాళ కొంత నామినల్ అద్దె నిర్ణయించి వాళ్ళ దగ్గర ఇవాళ మరి వేరే రూపంలో డబ్బులు తీసుకున్న ఆలోచన ఏందో మాకు అర్థం కాదు. కానీ అటువంటి ఆలోచన ఉన్నట్టుగా ఇవాళ బయట సమాజంలో ప్రచారం జరుగుతూ ఉన్నది. కాబట్టి దీని మీద కాంగ్రెస్ పార్టీ నాయకత్వం స్పందించి వీళ్ళ దగ్గర అద్దె తీసుకొని వీళ్ళనే పర్మనెంట్గా దాంట్లో కూర్చోబెట్టడంతో పాటు మిగతా వర్తకులు ఎవరైతే ఇవాళ రోడ్ల మీద కూరగాయలు అమ్ముతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చి మార్కెట్ యార్డ్లో కూర్చోబెట్టి వాళ్ళందరి ద్వారా కూరగాయలు వర్తింపజే అమ్మేటట్టు చేసి వాళ్ళ దగ్గర కనీస అద్దె తీసుకుంటే మార్కెట్ యార్డుకు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఆలోచన చేయవలసిందిగా ఏఐటీయూసీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.